రేపే budavaram, పౌర్ణమి కూడా. అయితే రేపు రాత్రి సమయాల్లో పౌర్ణమి వచ్చి మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్నే అంటే ముప్పై తారీఖున రాత్రి సమయాల్లో పౌర్ణమి మొదలయ్యి ముప్పై ఒకటవ తారీఖు పౌర్ణమి ముగుస్తుంది. మరి రేపు budavaram sayantram ఆరు దాటాక kalabandatho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. సకల దరిద్రాలను, జాతక దోషాలను, అలానే నరదృష్టిని సైతం తొలగించగల అద్భుత శక్తి పౌర్ణమికి, అలానే పౌర్ణమి రోజు kalabandatho చేసే పరిహారానికి ఉంటుంది. అయితే పౌర్ణమి రోజు ముఖ్యంగా చేయవలసినవి శాస్త్ర ప్రకారం పౌర్ణమి రోజు చేసే కొన్ని పనులు ఏమిటో తెలుసుకుందాం. మనకి పౌర్ణమి రోజు ఈ పనులు చేస్తే గనక లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. లక్ష్మీదేవికి పౌర్ణమి అంటే చాలా ఇష్టం. అమ్మవారు పౌర్ణమి రోజు భూలోక సంచారణ చేస్తారు అని కూడా శాస్త్రం చెబుతుంది. పౌర్ణమి రోజు పేదవారికి నూతన వస్త్రాలను దానం చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. అలానే ఏదైనా లోహానికి సంబంధించినటువంటి వస్తువు అంటే ఇత్తడి, రాగి, ఇనుము వంటి లోహానికి సంబంధించినటువంటి వస్తువులను ఎవరికైనా దానం చేయవచ్చు. పురోహితులకి గనక దానం చేస్తే మహాపుణ్య ఫలితం లభిస్తుంది. అంటే మీరు ఒక ఇత్తడి పాత్రను కానీ ఇత్తడి చెంబుని కానీ తీసుకొని అందులో నల్ల నువ్వులు కానీ లేదా ఆవాలను కానీ నింపి ఆ లోహాన్ని ఎవరైనా పురోహితులకి దానంగా ఇస్తే మీకుండే జాతక దోషాలు తొలగిపోతాయి, సర్ప దోషాలు పోతాయి, సకల దరిద్రాలు తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన కొన్ని పాపాల నుండి విముక్తిని పొందవచ్చు. లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మీ ఇంట్లో మీ ఒంట్లో ఉన్న దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది అని శాస్త్రం చెబుతుంది. మనకు ఏ పని చెయ్యాలి అన్నా శరీరం అనేది బాగా సహకరించాలి. మనస్సు, ఆరోగ్యం రెండూ బాగుంటే ఏ పనైనా చెయ్యగలము. అయితే కలబంద అనేది వాస్తు శాస్త్రం ప్రకారం చూసుకున్న, దిష్టి దోషాల ప్రకారం చూసుకున్న, ఆర్థిక సమస్యల పరంగా చూసుకున్న, అనారోగ్య సమస్యల ప్రకారం చూసుకున్న, ఆధ్యాత్మిక పరంగా చూసిన, సైన్స్ పరంగా చూసిన, ఏ విధంగా చేసినా కలబంద మొక్క అనేది మహాశక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడింది. ఈ కలబంద మొక్కలో ఆయుర్వేద గుణాలు అధికంగా ఉంటాయి. మానవ శరీరానికి కావలసిన సకల పోషకాలు కలబందలో ఉంటాయి. అందాన్ని, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని పెంచుతాయి. కలబంద మొక్కను ఇంట్లో నాటడం చాలా శ్రేష్టం, చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. కలబంద అనేది మన ముఖంపై ఉన్న మొటిమలు, మచ్చలను తొలగించడానికి బాగా పనిచేస్తుంది. కలబంద గుజ్జుని ప్రతిరోజు ఉదయం పరగడుపునే తినటం వల్ల శరీరంలో ఉండే అధిక వేడి ఉష్ణోగ్రత అనేది తగ్గిపోతుంది. అంతేకాదు ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా పెరుగుతుంది. రోగ నిరోధక శక్తి బాగా పెరిగి జబ్బుల బారిన పడకుండా ఉంటాము. అంతేకాదు రకరకాల జబ్బుల నుండి కాపాడుతుంది. ఇతర జబ్బులు రాకుండా ముందు జాగ్రత్త తీసుకుంటుంది. అదేవిధంగా మన శరీరం కాంతివంతంగా, ముఖం కాంతివంతంగా, అందంగా కూడా తయారవుతుంది. వేడి వల్ల వచ్చే పులిపిర్లు, గడ్డలు వంటివి రాకుండా కాపాడుతుంది. అలానే కలబందలో ముగ్గురు దేవతలు కొలువై ఉన్నారు అని శాస్త్రం చెబుతుంది. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ముగ్గురు కూడా కలబందలో కొలువై ఉంటారు అని, అలానే రెండు గ్రహాలు ఉంటాయి అని శాస్త్రం నిరూపించింది. అయితే కలబంద మొక్క దైవాంగికమైనటువంటి మొక్క. ఈ మొక్కతో చేసే ప్రతి పరిహారానికి చాలా మంచి ఫలితం వస్తుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని పెద్దవాళ్ళ మాట. అలాంటి దిష్టి దోషాన్ని కూడా తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉన్నటువంటిది ఈ కలబంద. మరి kalabandatho ఏ రకమైనటువంటి పరిహారం ఏ విధంగా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందో, మీకు ఉండే దరిద్రం, ఇంటికి ఉండే దిష్టి దోషాలు తొలగిపోయి మీ ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉంటారో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే, రేపు బుధవారము సాయంత్రం ఆరు గంటల లోపు కలబంద మొక్కను ఇంటికి తెచ్చుకోండి. కలబంద మొక్కను ఆరు గంటల లోపు మాత్రమే ఇంటికి తెచ్చుకోండి. అది కూడా వేర్లతో సహా తెచ్చుకోండి. ఇక వేర్లకు ఉన్నటువంటి మట్టిని మొత్తం నీటితో శుభ్రం చేయండి. అలా చేసి వేర్లని తడి లేకుండా తుడచండి. తరువాత కలబంద మొక్కని ఒక పేపర్లో ఉంచి కలబంద మొక్కకి పసుపు కుంకుమ బొట్లను పెట్టండి. అలా పెట్టాక కలబంద మొక్కకి కొంచెం కర్పూరాన్ని కూడా పెట్టండి. కర్పూరం అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. కర్పూరం యొక్క సువాసన అంటే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఇక కలబందను మనం ఈ పచ్చ కర్పూరంతో కలిపినప్పుడు అందులో ఉండే కొన్ని దైవాంగిక శక్తులు ఇంకా ఉత్తేజితంగా మారి మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకొని వస్తాయి. తరువాత ఆ మొక్కకి పసుపు రంగు దారాన్ని కట్టండి. అలా కట్టి వేర్లు పైకి ఉండి కొమ్మ యొక్క ఆకులు ఏవైతే ఉన్నాయో, అంటే కలబంద మొక్కకు వేర్లు పైకి ఉండి ఆకులు కిందికి వేలాడేలా విధంగా చూసుకోండి. అలా ఉంచి మీ సింహద్వారానికి కుడివైపున కట్టండి. అలా కట్టడం వల్ల మీ ఇంట్లోకి ఏ దుష్టశక్తి రాదు.
అంతేకాదు, మీరు ఏ పని మీద బయటికి వెళ్ళినా సరే విజయం సాధించుకొని తిరిగి వస్తారు. ఇదివరకు నరదృష్టి వల్ల మీరు అనుభవించిన కష్టాలన్నీ దూరమైపోతాయి. ఇదివరకు మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ ఇక పాజిటివ్ ఎనర్జీగా మారిపోతుంది. మీకు తెలియకుండా మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంటే కూడా జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. ఇంకా మొత్తం కూడా మనకు పాజిటివ్ సింప్టమ్స్ అనేవి రావడం మొదలవుతాయి. మనకు పాజిటివ్ సింప్టమ్స్ అనేవి ఏ విధంగా తెలుస్తుంది అంటే, ఇదివరకు చీటికి మాటికి గొడవలు పడిన వారు ఇకపై నుండి గొడవలు పడరు. అంతేకాదు, ఇదివరకు ఏది పట్టినా మట్టిలా మారిన వారికి కూడా ఈ విధంగా పౌర్ణమి రోజు చేయడం వల్ల మీరు మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. దిష్టి దోషం పూర్తిగా తొలగిపోతుంది. అన్ని పనుల్లో విజయాలను సాధించగలుగుతారు. వాస్తు వాస్తు శాస్త్రం ప్రకారం కలబంద మొక్కకి చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. ఈ కలబంద మొక్క అనేది వాస్తు దోషాలను కూడా తొలగిస్తుంది అని శాస్త్రవచనం. అదేవిధంగా కలబంద మొక్కను ఈశాన్యం దిక్కున పెంచితే గనక లక్ష్మీ కుబేరస్వామి వినాయకుని యొక్క అనుగ్రహం పూర్తిగా కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఆర్థిక సమస్యలు ఎంతగా పట్టి పీడిస్తున్నా కలబంద మొక్కను ఈశాన్యం దిక్కున పెంచడం వల్ల మీకు ఉండే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో danavanthulu అవ్వగలుగుతారు అని శాస్త్రం చెబుతుంది. కలబంద మొక్క చాలా పవిత్రమైనటువంటి మొక్కగా పరిగణించబడింది. వాస్తుశాస్త్రం ప్రకారం చూసుకున్నా, మనకు ఏ విధంగా చూసుకున్నా కలబంద మొక్క అనేది చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నా, ఆర్థిక పరంగా చూసుకున్నా, ఏ విధంగా చూసుకున్నా కలబంద మొక్క చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి మనకు రేపు బుధవారము పౌర్ణమి మొదలవుతుంది కాబట్టి రాత్రి సమయాల్లో ఈ పరిహారం చేయండి. sayantram ఆరులోపు కలబంద మొక్కను ఇంటికి తెచ్చుకోండి. ఈ పరిహారం చేసి ఏడు గంటల లోపు మీ ఇంటి సింహద్వారానికి కట్టండి. అంటే చీకటి పడిన తర్వాత మీ ఇంటి సింహద్వారానికి కట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది.